ధర్మదేవత ధార్యతే ఇది ధర్మం అంటారు. మీరు చూడండి, కృష్ణ భగవానుడు ద్వాపరయుగంలో ఆయన పట్టాభిషిక్తుడు కాల, ధర్మరాజుకే పట్టాభిషేకం చేశారు. అదే త్రేతాయుగంలో రాములు వారే ధర్మస్వరూపం కాబట్టి వారే పట్టాభిషేకం చేసుకున్నారు, కృష్ణుడు చేసుకోలేదు. ఇక్కడ దశమి నాడు ధర్మదేవత ఉపాసన చేసినట్లయితే ధర్మంగా ఉంటాం. ఏషధర్మ సనాతనః అన్నారు. మన యొక్క ధర్మం ఏమిటి అంటే ఉన్న దాంట్లో తృప్తి పొందమని చెప్పడం. రేపటి గురించి ఆలోచించక్కర్లేదండి. మనకి ఒక మామగారు ఉండేవారు పూర్వం, వారు చెబుతూ ఉండేవారు ఏమని అంటే, మా సహాధ్యాయి ఉన్నది, ఆమె పెద్ద వయసు, పిల్లలు లేరు, నాకు ప్రతిరోజు కూడా ఏది ఇంట్లో తోచట్లేదు, నేను ఒక్కదానిని, నన్ను ఏం చేయమంటావు ఏమిటి అని వారిని అడిగిందిట. అప్పుడు ఆమె అన్నారంటే, నువ్వు ఒక పని చెయ్యి, పొద్దున్నుంచి రాత్రిపూట వరకు కృష్ణుడు నీ పక్కనే ఉన్నాడనుకో, చిన్న పిల్లవాడు బాలకృష్ణుడు, అతనికి స్నానం చేయించాను, చక్కగా మంచినీళ్ళు ఇచ్చాను, పాలు ఇచ్చాను చెప్పు, భోజనం పెట్టాను చెప్పు, పవలింపు సేవ సమయంలో చక్కటి పద్యాలు పాడు, పాటలు పాడు అని చెప్పారటండి. ఆ విధంగా చేస్తూ ఉన్నదామె. కొన్ని రోజుల తర్వాత అయ్యయ్యో కృష్ణుడికి పంచదార ఎక్కువ వేశాను పాలల్లో అంది. అప్పుడు కృష్ణుడు ప్రత్యక్షమయ్యి, అమ్మా నువ్వు నాకు పాలేమన్నా ఇచ్చావా అన్నట్ట. అప్పుడు వెంటనే ఆ మామగారు పాదాలు పట్టేసుకుంది కృష్ణుడిది. అంటే, స్వామి నేను మనసులో అనుకుంటే అలా అయినా వచ్చావు కదా స్వామి అన్నారు. చూడండి ఎంత మనసులో భావన. త్యాగరాజస్వామి వారు కూడా తొంభై ఆరు కోట్ల రామనామ సంకీర్తన చేశారు. కాబట్టి దశమి నాడు ధర్మంగా మన యొక్క ధర్మం ధ్యేయ చింతాయామితి ధ్యానం, నీ ధ్యేయం ఏదైతే ఉందో అదే ధ్యానం అన్నమాట. చిన్నపిల్లలు చదువుకునేటువంటి వాళ్ళకి ఫస్ట్ క్లాస్ రావడానికే ధ్యానం, పెద్దవాళ్ళు డబ్బు సంపాదించడానికి, అంతకన్నా పెద్దవాళ్ళు ఆరోగ్యమే ధనం అన్నమాట. కనుక ధర్మంగా దశమి నాడు ధర్మదేవత అయిన ధర్మరాజు గారిని మనం పూజించినట్లయితే.